సజీవ యాగముగా మీ యొక్క శరీరాలను దేవునికి సమర్పించుకోవాలి. సజీవ యాగంగా సమర్పించుకున్నప్పుడు మన ఆలోచన మనం చేయడానికి ఇంకా వీల్లేదు కదా. మన జీవితాన్ని దేవునికి అర్పించేసినప్పుడు ఇక మన జీవితము మన ఇష్ట ప్రకారం ఉండడానికి వీల్లేదు, దేవుని యొక్క ఇష్ట ప్రకారము ఉండాలి కదా. ఇది జ్ఞానము కదా, ఇది జ్ఞానము. ఎప్పుడైతే మన జీవితాన్ని దేవునికి అర్పించేస్తామో అప్పుడు మనం లోక మర్యాదను అనుసరించము. లోకంలో ఎవడో ఏదో చేస్తాడు, అది మనం ఎప్పుడు అనుసరించమంటే దేవునికి మన యొక్క జీవితాన్ని సజీవ యాగముగా సమర్పించినప్పుడు. దేవునికి దగ్గరికి రానప్పుడు మన జీవితం మంది, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మన జీవితం మనది కాదు, దేవునిది. ఇక మన జీవితము సమర్పించుకున్నడం అంటే ఇది నాది కాదు అని ఇవ్వడం, ఇది నాది కాదు అని ఇవ్వడం, అర్పణ అది కదా. దేవుని యొక్క సన్నిధిలో మనం కానుకలు అర్పణగా ఇచ్చినప్పుడు ఆ అర్పణ ఇంకా మనది కాదు, అది దేవునిదని. ఏదన్నా మనము ఒక వ్యక్తికి అర్పణగా ఏదన్నా ఇచ్చామనుకో, గిఫ్ట్గా ఇచ్చామనుకో, అది మనది కాదని కదా. ఇక దాని మీద మనకి రైట్ ఉండదు. నా దగ్గర 500 ఉన్నాయనుకో, 500 నా దగ్గర ఉన్నప్పుడు ఇక నాదే, దాన్ని నాకు నచ్చినట్లు నేను ఖర్చు చేసుకోవచ్చు. ఈ 500 రూపాయలు ఇంకొక వ్యక్తికి నేను అర్పణగా ఇచ్చాననుకో, ఆ డబ్బుల మీద నాకు ఇంకా ఉంటుందా, అధికారం ఉంటుందా? నాకు నచ్చినవి నేను కొనుక్కునే ఆ అవకాశం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే అర్పణగా ఇంకొక వ్యక్తికి ఇచ్చేసినప్పుడు ఆ వ్యక్తికి ఏం అవసరమో ఆ వ్యక్తి ఇష్ట ప్రకారం అవి కొనుక్కుంటాడు. మన జీవితం కూడా అంతే. మన జీవితము దేవునికి అర్పణగా ఇవ్వనంత వరకు అది మన ఇష్టము. లోకంలో మనం ఎలా జీవించినా, లోకంలో ఏం చేసినా అది మనకు చెల్లుతుంది. కానీ మనం ఎప్పుడైతే దేవునికి మనం సజీవ యాగం మన జీవితాన్ని అర్పిస్తామో, ఇక మనము కాదు కానీ, మన ఇష్ట ప్రకారం కాదు కానీ, దేవునికి ఎవరికైతే అర్పిస్తున్నామో ఆయన ఇష్ట ప్రకారం మన జీవితము ఉండాలి కదా. ఈ సందర్భంలో ఇంకొక విషయాన్ని చెప్తున్నా. వివాహం అనే వ్యవస్థలోకి మనం ప్రవేశపెడతాం కదా, అంటే ఇక్కడ ఒక నిబంధన ఏంటంటే, ఇక నుండి నా జీవితము నీది అని. భర్త భార్యకు అర్పణ చేస్తాడు తన జీవితాన్ని, భార్య భర్తకు తన యొక్క శరీరాన్ని తన జీవితాన్ని ఇస్తాడు. ఇక అప్పటి నుండి తనకి తన శరీరం మీద కానీ తన జీవితం మీద అధికారం ఉండదు. భర్తకి భార్యకి అర్పించుకున్న తర్వాత భార్యకి భర్తకి అధికారం ఉంటుంది, భర్తకి భార్యకి అధికారం ఉంటుంది. అర్పణగా ఇస్తాము, అర్పణగా ఇస్తాము అంటే ఇక నుండి ఆ వ్యక్తిదని ఆ జీవితం, ఈ వ్యక్తి యొక్క జీవితం.